హలో నమస్తే అండి. ఈరోజు నేను తోటకూర పోపుకూర పోపు అది ఎలా చేయాలో ఏంటనేది చూపిస్తానండి. ఈ కూర పచ్చానికి ఉపయోగపడుతుంది, లేదు మనం రొటీన్గా చపాతీలోకి రైస్లోకి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆకుకూరలు ఎక్కువ తినమంటున్నారు కాబట్టి ఈ రకంగా కూడా చేసుకోండి. నేను చేసే స్టైలు ఇలా చూద్దామండి. దీనికి సన్నగా తరిగిన తోటకూర, ఇది మిద్దె తోటలో తోటకూర, ఇది ఇది సన్నగా తరిగింది. నేను పిక్ పైన యాడ్ చేస్తాను. దీనికి కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం. కరివేపాకు కూడా మన తోటలోదే. దీనికి కావాల్సింది ఉప్పు, పసుపు, పోపు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, లేదంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. నేను ఇలాగా పచ్చిమిర్చి వేస్తున్నా. ఇందులో కొంతమంది వెల్లుల్లిపాయలు వేసుకుంటారు. ఆ ఫ్లేవర్ నాకు తోటకూరలో నచ్చదు, అందుకోసం వేయటం లేదు. నచ్చిన వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. మూకుడు కాలేసాను. ఈ కూరకి కొద్దిగా నూనె పడుతుంది, అలా సరిపోతుంది. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా నచ్చితే వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ వాళ్ళది. నేను చేసే స్టైల్ అయితే ఇలాగా ఉంది. మన ఇంట్లో ఆకుకూరలు పెంచుకుంటే అవి చేస్తున్నప్పుడు ఉండే ఆనందం వేరుగా ఉంటుంది. పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు దూరంగా ఉండాలి కొంచెం ఇవన్నీ వేసినప్పుడు. ఇదే ప్లేట్లోకి నేను పోపునంతా తీసేస్తాను. కూర అంతా అయ్యాక పోపు వేస్తే కొంచెం బాగుంటుంది, లేదంటే నానిపోయిన పోపు బాగుండదు. అందుకోసం పోపుని పక్కకు తీసేస్తున్నాను. వచ్చిన మట్టుకు ఇది బరువు బురుముకుడు కాబట్టి నేను చేత్తో అంతా తీయలేక గరిటకు వచ్చిన మట్టుకు తీసేస్తున్నాను. అలా చాలు. ఇప్పుడు ఇందులో తోటకూర వేసేస్తాను. స్లోగా తోటకూర అంతా ఇందులో వేస్తాను. ఇది చూడడానికి ఎంత కూరన్నా ఉడికేసరికి తగ్గిపోతుంది అన్నమాట. ఒకసారి మూత పెట్టేస్తాను. బాగా మగ్గాక దగ్గరికి వచ్చేస్తుంది. ఒకసారి మూత తీసి కలుపుతాను.
ఇంకా కొంచెం దగ్గర పడ్డాక ఇందులో ఉప్పు పసుపు వేయాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టేస్తాం. ఒకసారి మూత తీసి ఎక్కడ దాకా ఉడికిందో చూద్దాం. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇలా ఒక చిన్న ముక్క పట్టుకుని ఇలా అంటే ఉడుకుతుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసేస్తాను. ఒకసారి కలిపేసి చూసారా, నిండా బూలుముక్కు నిండా వేసిన కూర ఎంత దాకా వచ్చిందో. ఇంకా పూర్తిగా ఉడికేసరికి ఇందులో సగం వచ్చేస్తుంది అన్నమాట. ఇందులో ఇప్పుడు పసుపు ఉప్పు యాడ్ చేస్తాను. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా ఎక్కువగా పట్టదు, కొంచెం తగ్గించే వేసుకోవాలి. తోటకూరలు ఆల్రెడీ ఉప్పుగా ఉంటుంది. తోటకూర తోటకూరలో ఉప్పు తోటకూర పాలకూరలో ఉప్పు చాలా తక్కువ పడుతుంది, చూసి వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు అంతా పట్టి కొద్దిగా ఇంకా ఉడికి కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి మూత పెడుతున్నాను. ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఇంకా మూత పెట్టక్కర్లేదు. దగ్గర తడి అంతా ఇంకిపోతే సరిపోతుంది. ఇంతదాకా నిండా ఉన్న తోటకూర ఇంతలాగా దగ్గరికి వచ్చేసింది. ఈ తడి అంతా ఇంకేదాకా కాసేపు ఉంచాలి. ఇది లేతగా ఉన్నమా నాకు ఇది మాత్రం తడిగా ఉంది, కొంచెం ముదిరితే ఇంకా పొడి పొడి ఆడుతూ వస్తుంది కూర. ఇది మిద్దె తోటలో ఆకుకూర. ఇలా ఆర్గానిక్గా పండించుకుని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది, ముందు టేస్ట్ చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఒక్కసారైనా ట్రై చేయండి. అలాగే ఇంట్లో ఆకుకూరలు పండించుకోవడం అనేది ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ వాటర్ అంతా పీల్చేసింది. ఈ మాట పోపు వేస్తున్నాను. మనం పక్కకు తీసి పెట్టిన ఈ పోపు అంతా ఇందులో వేసేస్తాం. ఈ కారం పోపు ఘాటు అంతా దీనికి పడుతుంది. ఎంతో రుచికరమైన తోటకూర కూర ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిది ఇది. ఆకుకూరలు ఇలా పెడితే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఇంకా డిష్ అవుట్ చేసేస్తున్నాను, అయిపోయింది. స్టవ్ ఆపేసి ఎంతో రుచికరమైన తోటకూర పోపు ఇలా చేయాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.